హ్మ్.
ఏమంటాడంటే ఆ పక్కన రైతుగా అతనికి ఉచిత కరెంటేనండి, మనం ఒక రెండు వేల రూపాయలు ఇస్తే మనకి నీళ్ళు పడతాడు అంటాడు.
హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
అతనికి ఒక్క మోటార్ అతను ఇక్కడ ఎన్ని పొలాలకి ఇస్తాడంటే దగ్గర దగ్గరగా ఐదు ఆరు వందల ఎకరాలకి ఇస్తాడండి.
అబ్బా! హ్మ్. అన్
అంటే ఒక్క రైతు తీసుకునే దాంతో ఐదు ఆరు వందల ఎకరాలకి వెళ్తున్నాయి.
ఒక రకంగా విద్యుత్ చౌర్యం గూడా జరుగుతుందక్కడ.
అదే చౌర్యం యాక్చువల్గా.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఈ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? ఆ రైతుకి వెళ్తున్నాయి.
హ్మ్. అవును.
ఉచిత కరెంట్ వేయించుకున్న రైతు హీరో అక్కడ. ఒకప్పుడు కనుక మనకి ఫోన్లు లేని రోజుల్లో ఎవడింట్లో ఫోన్ ఉంటే వాడే హీరో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగా ఉచిత కరెంట్ వేయించుకున్నోడు హీరో. అది రాజకీయ రికమెండేషన్తో ఉచిత కరెంట్ వేయించుకున్నారనమాట.
హ్మ్. అది. హ్మ్.
ఆడి దగ్గరికి వస్తే మనం వెళ్ళి అక్కడే కట్టుకోవాలి.
హ్మ్.
ఇది ప్రభుత్వానికి పెద్ద భారం అవుతున్నది.
హ్మ్.
కేంద్రం అందుకని ఏం చెప్పింది, నువ్వు మీటరే ప్రతి దానికి స్మార్ట్ వేస్తావా హార్డ్ వేస్తావా నీ ఇష్టం, మీటర్ వేసి ఎంత అవుతుందో లెక్క చూసుకోను.
స్మార్ట్ మీటర్. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పిల్లాడు సరిగ్గా చదవట్లేదని చెప్పేటటువంటి టీచర్ గారు తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి సూచన ఏమని, మీ పిల్లాడు సరిగ్గా ఉండట్లేదు, నువ్వు సరిగ్గా చదివించి ఇంటి దగ్గర అని ఎట్ట చెప్తారు.
హ్మ్. అది. అవును. హ్మ్.
నీ ఉచిత కరెంట్ అన్నటువంటి దారి తప్పుతోంది కాబట్టి దానికి అప్పుడు ఏమంటారు పిల్లలకి, నువ్వు దగ్గరుండి తీసుకొచ్చి వదిలిపెట్టేళ్ళు అని చెప్తారు.
అవును. హ్మ్.
అట్లాగే దగ్గరుండి చూసుకోవయ్యా అని చెప్పారు.
హ్మ్.
దానికి మాట ఏమం కదా మనం, అందుకని ఏం చెప్పారంటే ఒక ప్రోత్సాహం ఇచ్చారు jagan కి.
హ్మ్.
ఏమని, ఎవరైనా సరే దేశంలో స్మార్ట్ మీటర్లు పెట్టేటటువంటి వాళ్ళకి పాయింట్ ఐదు శాతం ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం అప్పు ఎక్స్ట్రా తీసుకోవడానికి ఇస్తాం. మామూలుగా మూడు
హ్మ్.